మొత్తానికి మళ్ళా మన సుడిగాలి Sudheer Aha కి వచ్చేసిండు. మనందరికీ తెలుసు సర్కార్ సీజన్ 4 సుడిగాలి సుధీరే యాంకరింగ్ చేసిండు. కానీ అంతకన్నా ముందు ఈ ప్రదీప్ చేసిండు. అయితే ఈసారి సీజన్ 5 నేను ఇంకెవరన్నా చేస్తారేమో అనుకున్నా, బట్ కాదు, మళ్ళీ సుడిగాలి సుధీరే సీజన్ 5 కూడా యాంకరింగ్ చేస్తుండు. జనరల్గా Sudheer ఏ షో చేసినా చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. కానీ సర్కార్ ఎపిసోడ్ ఎలా అంటే వచ్చే కంటెస్టెంట్స్ని బట్టి ఎపిసోడ్ ఎపిసోడ్కి ఎంటర్టైన్మెంట్ మారుతుంది. కొన్ని బోరింగ్గా ఉంటాయి, కొన్ని ఇంట్రెస్టింగ్ ఉంటాయి, కొన్ని చాలా ఫన్నీగా ఉంటాయి. మరి ఈసారి సర్కార్ సీజన్ 5 ఎపిసోడ్ 1 ఎలా ఉందో చూసేద్దాం. ఫస్ట్ ఎపిసోడ్కి వచ్చిన టాలీవుడ్ ట్రెండింగ్ సెలబ్రిటీస్ ఎవరంటే కామాక్ష, కోమలి, దక్ష అండ్ మానస. వీళ్ళంతా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న హీరోయిన్స్ టాలీవుడ్లో. స్టార్టింగ్లో ఉండే ఇంట్రొడక్షన్ కామెడీ అంతా చాలా బాగుంటుంది. Sudheer చాలా బాగా ఎంగేజ్ చేస్తాడు 4 హీరోయిన్స్ని. ఆ కామెడీ యూట్యూబ్లో కూడా ఉంది, ప్రివ్యూ అని ఉంటుంది, చూసేయండి. అండ్ తర్వాత గేమ్ స్టార్ట్ అయ్యాక యాజ్ యూజువల్ మనకు తెలిసిందే, రూల్స్, క్లూస్, క్వశ్చన్స్ అవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. అది కాకుండా మనం కొత్తగా మాట్లాడాలి అంటే Sudheer టైమింగ్, పంచులైనా టైమింగ్ అయినా చాలా బాగున్నాయి. అండ్ షో మొత్తం మెయిన్గా ఈ ఎపిసోడ్ అయితే కంప్లీట్గా సుధీరే రన్ చేసినట్టు అనిపించింది నాకైతే. అంటే వాళ్ళ సైడ్ నుంచి కూడా ఎంటర్టైన్మెంట్ ఉంది, బట్ Sudheer సింగిల్ హ్యాండెడ్గా ఈ షో ఎంటర్టైన్ చేసిండు. షో మొత్తంలో బెస్ట్ కామెడీ అంటే మధ్యలో డ్రీమ్ గురించి ఒక సీన్ ఉంటుంది. ఆ కామెడీ సీన్ అస్సలు మిస్ అవ్వకండి. ఎపిసోడ్ మొత్తం ఆ కామెడీ సీన్ గురించి చూడొచ్చు, చాలా బాగా నవ్వుకుంటారు. అండ్ ఈ ఎపిసోడ్ చూసినాక మీకు ఎట్లా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో వచ్చి మెన్షన్ చేయండి. అండ్ నా రివ్యూ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.